గతంలో కాంగ్రెస్ లో గాంధీలు ఉన్నారు, కానీ ఇప్పుడు గాడ్సేలు ఉన్నారని dubbaka MLA kotha prabhakar reddy అన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గంధం తోటలో గంజాయి మొక్కలాగా సెక్రటేరియట్ లో రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టడం ఏంటని ప్రశ్నించారు. రైతుల రుణమాఫీని మర్చిపోయేందుకే హై డ్రామా ఆడుతున్నారని ఎద్దేవా చేశారు.
తయారు చేసి ఇలా మీ నాయకులే గాడ్గేలే ఇలా గాంధీ భవన్లో ఇత్తనాలు నాటుతున్నారు, ఇలా జిల్లెడు ఇత్తనాలు నాటుతున్నారు. అది మొదలు గమనించుకోవాలి రేవంత్ రెడ్డి గారు. మరి ఈరోజు సెక్రటరియట్ కడితే ఆ సెక్రటరియట్లో తెలంగాణ తల్లి విగ్రహం కోసమని గతంలో ఉమ్మడి రాష్ట్రంలో తెలుగు తల్లి విగ్రహం ఉండే, మరి సపరేట్ రాష్ట్రం అయిన తర్వాత తెలుగు తల్లి విగ్రహాన్ని తెలంగాణ తల్లి పేరు మీద ఒక సెంటిమెంట్గా పోరాటం చేసి ఎంతోమంది బలిదానం చేసి వాళ్ళ ప్రతీకగా ఈరోజు సెక్రటరియట్లో తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెడతా అని చెప్పి కేసీఆర్ గారు అంత భవనాన్ని నిర్మించి మరి జాగా వదిలిపెడితే మరి నువ్వు గంధం తోటలో ఒక కలుపు మొక్కలాగా, గంజాయి మొక్కలాగా మరి ఈరోజు రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టుడు ఎంతవరకు సమంజసం? నిజంగా నీకు రాజీవ్ గాంధీ విగ్రహం మీద ప్రేమ ఉంటే నువ్వు గాంధీ భవన్లో పెట్టుకో, ఇంకెక్కడన్నా పెట్టుకో. ఇవాళ తెలంగాణ సెంటిమెంటు, ఇవాళ తెలంగాణ వచ్చిందంటే తెలంగాణ ప్రజల సెంటిమెంటే ఇవాళ తెలంగాణ తల్లి విగ్రహం. మరి దాని స్థానంలో ఈరోజు నువ్వు రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టినావంటే మరి ఇలా ప్రజలు చీకొడుతున్నారు. ఇలా ఎక్కడ పోయినా మరి 14 సంవత్సరాలు పోరాటం చేసిందే మేము తెలంగాణ తల్లి కోసం, తెలంగాణ కోసం. దాని ప్లేస్లో ఈరోజు మరి మీరే అన్నారు కదా అప్పుడు సోనియా గాంధీ ఒక బలిదేవత అని చెప్పి, వందల మంది వేల మంది చచ్చిపోతే కూడా తెలంగాణ ఇయ్యలేదని చెప్పి బలిదేవత అన్న ఇప్పుడున్న ముఖ్యమంత్రి బలిదేవత సోనియా గాంధీ అన్నాడు. మరి బలిదేవత సోనియా గాంధీ అన్నప్పుడు మరి రాహుల్ గాంధీ ఏంది, రాజీవ్ గాంధీ ఏంది? మరి వాళ్ళ కుటుంబమే కదా. మరి ఈరోజు సెక్రటరియట్ ముంగడ ఖచ్చితంగా తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాల్సిందే, మరి రాజీవ్ గాంధీ విగ్రహాన్ని అక్కడి నుంచి తరలించాల్సిందే. ఇలా మేము చెప్పాల్సింది కాదు, మేము నాయకులకు ఇంకా చెప్తలేము. ఇలా యావత్ తెలంగాణ ప్రజలు ఇవాళ బ్లాక్ డేగా మరి వర్ణిస్తుంది. ఈరోజు ఖచ్చితంగా ఆ విగ్రహాన్ని తొలగించక తప్పదు. దాని ప్లేస్లో మరి తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఖచ్చితంగా నిర్మించుకుంటాం. ఇవాళ మీ గాంధీ భవన్లో దినాలు దగ్గర పడ్డాయి. మరి మీ గాంధీ భవన్లో ఈరోజు జిల్లెడు చెట్లు మొలిసేది గాంధీ భవన్లో. మీరు అదొకటి గమనించాలి. ఇష్టం ఉన్నట్టు నోటికి ఏది పడుతుంది మాట్లాడడం కరెక్ట్ కాదు. ఈరోజు ఎన్నో ప్రజల సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నీ కూడా పక్కకు పెట్టి సమస్యలను డైవర్ట్ చేసుకోవడానికి, రైతుల సమస్యల గురించి మరి రుణమాఫీని పక్కకు పెట్టుకోవడానికి ఇవన్నీ కొత్త కొత్త నాటకాలు. మరి నిన్న మొన్నటి వరకు FTLలో
విజ్ఞప్తి చేస్తున్నాం. తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకోవడానికి అందరికీ తెలుసు. 48లో కొట్లాడినాం, సమైక్య విలీనం చేసుకున్నాం.
ఆ తర్వాత 69లో పోరాటం చేసినాం. ఆనాటి కాంగ్రెస్ నాయకత్వం వల్ల, ఇందిరాగాంధీ తెలంగాణ ప్రజలకు ద్రోహం చేయడం వల్ల, చెన్నారెడ్డితో కుమ్మక్కవ్వడం వల్ల తెలంగాణ రాష్ట్రం రాలేకపోయింది. 2001లో కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్ర సమితిని ఏర్పాటు చేసి, తెలంగాణ కోసం పోరాటం చేసి, తెలంగాణ కోసం నిరాహార దీక్ష చేసి, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి 10 సంవత్సరాల కాలంలో నలువైపులా ఇరిగేషన్ ప్రాజెక్టులు నిర్మాణం చేసి, ఫార్మాలో కానీ అన్ని రంగాలలో ముందుకు తీసుకెళ్ళినటువంటి గొప్ప నాయకుడిని పట్టుకొని నోటుకొచ్చినట్టు మాట్లాడడం, దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి భవిష్యత్తులో కూడా తెలంగాణ రాష్ట్రానికి మరీ బీఆర్ఎస్ఏ, టీఆర్ఎస్ఏ, కేసీఆర్ఏ దీన్ని ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. అదే కాకుండా ఇలా రేవంత్ రెడ్డి గారు ఆయన భాష ఎక్కడ మీటింగ్ పెట్టినా కూడా సందర్భం లేకుండా కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని, హరీష్ రావు గారిని నోటికి వచ్చినట్లు మాట్లాడడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.